Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు video sunset tour, Patong sunset tour అండి. ఏమండి, phuket లో అంటే థాయిలాండ్లో 200కు పైగా దీవులు ఉన్నాయండి. వాటిల్లో అత్యద్భుతమైనవి కూడా వన్ బై వన్ మీకు చూపిస్తాను. మీకు ఇదేంటంటే నేను దిగిన హోటల్ అండి. ఈ హోటల్లో ఏంటంటే కనుక వాళ్ళే ఇది టూర్ కండక్ట్ చేశారండి. జస్ట్ 199 baht, అంటే దగ్గర దగ్గర మన డబ్బుల్లో 600 అనుకోండి. జస్ట్ 4 hours unlimited enjoyment ఏంటండి. ఆ సన్సెట్ కూడా ఏంటంటే కనుక ఒక ప్రైవేట్ బీచ్కి తీసుకెళ్లారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు దిగిన హోటల్లో కూడా ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. అంటే మీరు హోటల్ బుక్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా 3 స్టార్ ఉండేట్టుగా చూసుకోండి. అట్లాగే వాటిల్లో ఆప్షన్ చూసుకోండి. ఈ టూర్కి వెళ్ళే ముందు ఇలాంటి సరదాగా ఒక వీల్ గేమ్ పెట్టారండి. ఈ వీల్ గేమ్ ఫ్రీ అనమాట. దీంట్లో నాకేంటంటే ఆగిన దగ్గర ఒక స్మూతీ వచ్చింది. అది 200 బాతులు అనమాట. అంటే దాదాపు నాకు ఫ్రీగా వచ్చినట్టే అనమాట. అట్లాగే ఏంటంటే కనుక ఈ హోటల్ ఫెసిలిటీ విషయానికి వస్తేనండి, స్త్రీ ఉందా లేకపోతే ఇంకేమున్నాయి, స్విమ్మింగ్ పూల్ ఉన్నాయా, ఇట్లాంటివన్నీ మొత్తం చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోకుండా అనుకుంటే చాలా ఇబ్బంది పడతారు. అంటే వెళ్ళిన కాడి నుంచి మనం ఈ బట్టలు ఉతుక్కోవటం ఇదే గోల కాదు కదా. ఇది చూడండి, మా హోటల్ రెస్టారెంట్ చాలా అద్భుతంగా ఉంది. నాకు చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా, నాకు పెద్ద ప్రైస్ ఏం పడలేదండి. దీంట్లో ఏంటంటే ఇద్దరు కనుక వస్తే కనుక మన డబ్బుల్లో 25తో హ్యాపీగా మనం రూమ్ తీసుకోవచ్చు. చాలా బాగుంది. చూడండి, ఇదే లాండ్రీ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది చక్కగా మనం ఒక అరగంటలో అయిపోద్ది. ఆ తర్వాత నేను ఏం చేశానంటే టూర్ బుక్ చేసుకున్న తర్వాత 7-Eleven షాప్కి వెళ్ళా. ఎందుకంటే 7-Eleven షాప్లో మీరు రేట్లు చూడండి. ఏమంటే మీరు కనుక బయట తింటే మాత్రం విపరీతమైన ఎక్స్పెన్సివ్ అండి. నేను 7-Eleven మీద ఆధారపడ్డా. మీరు ప్రతి చోట కూడా మీకు 7-Eleven షాపులు ఉంటాయి. మీరు చూడండి, అక్కడికే 7-Eleven షాపులోనే అసలు ప్రైస్లు పెరిగిపోయినాయి, మామూలుగా లేవు అనమాట. మామూలు పేస్ట్లు కూడా మన డబ్బుల్లో 200. అదైతే చూడండి, ఆ బ్రష్ అయితే కనుక నాకు 150 రూపాయలు పడింది. ప్రాణం ఉస్సురు అనిపించింది అది తీసుకెళ్ళా. అలాంటివన్నీ మీరు చేయకూడదని చెప్పి నేను ఇవన్నీ చేస్తున్నానండి. చూడండి, 35, 45 అవన్నీ కూడా రూపాయలు కాదండి, బాత్స్. అంటే మీరు ఎప్పుడైనా చూసుకో, రూపాయికి 3 రూపాయలు వేసుకోండి, కొద్దిగా అటు ఇటుగా ఒకటే లెక్క. అక్కడ 15 ఉందనుకోండి, 45 రూపాయలు మన డబ్బులు. నేను శుభ్రంగా 10-11లోకి 7-Elevenలోకి వెళ్ళిపోయి శుభ్రంగా ఏం చేశానంటే ఏదో ఒక 60 బాతులతోటి తింటే ఒక కేకు ఇది వచ్చింది. మన ఇడ్లీలు దోశలు ఏం దొరకవు. మీరు అలాంటి ఆశలన్నీ వదిలేసుకోండి. చక్కగా 7-Elevenలోకి వెళ్ళండి. మీరు కాఫీ తాగినా కూడా శుభ్రంగా మీకు 15 థాయ్ బాత్ తోటి కాఫీ వచ్చేస్తుంది శుభ్రంగా. ప్రతి చోట ఉంటాయి, అసలు అనుమానమే అక్కర్లా, ప్రతి చోట ఉంటాయి, నో డౌట్. నేను దిగిన హోటల్ అండి. ఈ హోటల్ నుంచి ఏం చేశానంటే హోటల్లో నుండి బుక్ చేశాను. సన్సెట్ టూర్ అండి, Patong సన్సెట్ టూరు. ఒక ప్రైవేట్ బీచ్ తీసుకెళ్ళారు. చూడండి, అదంతా కూడా ఈ పటాంగ్ బీచ్ వే అండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. దీంట్లో వాళ్ళు ఏంటంటే రాను పోను కూడా మన హోటల్ నుంచి తీసుకెళ్తారు, మళ్ళీ హోటల్లో దింపేస్తారు.
అది ఎంత ఫెసిలిటీ చూడండి. ఇట్లాంటివన్నీ కూడా మీరు హోటల్కి వెళ్ళినప్పుడు చక్కగా చూసుకోండి, అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అని. తర్వాత ఏంటంటే అగోడాలో కూడా చెక్ చేసుకోండి. నేను ఇదే ప్యాకేజ్ అగోడాలో చెక్ చేశాను, చాలా ఎక్కువ ప్రైస్ ఉంది. ఏంటంటే మనం 2, 3 అన్నీ ఎప్పుడు చెక్ చేసుకోవాలి. వెళ్ళేటప్పుడు మధ్యలో ఏం చేశారంటే ఈ పటాంగ్ స్ట్రీట్ food ఉంటుంది కదా, అక్కడ ఆపారు శుభ్రంగా. అక్కడ జస్ట్ ఎందుకంటే మనం ప్రైవేట్ బీచ్కి వెళ్తున్నాము, ఒక 2-3 గంటలు అక్కడ సన్సెట్ని ఎంజాయ్ చేయాలి కాబట్టి అక్కడ ఏం దొరకవు కాబట్టి ఇక్కడ ఆపారు. శుభ్రంగా నేను ఏం చేశానంటే బనానా రోటీ తీసుకున్నాను. బనానా రోటీ అంటే భలే ఉంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఆ స్ట్రీట్ food పెద్దగా ప్రైస్ కూడా ఏం లేదండి, ఒక 25 baht తీసుకున్నారు. మనకు అది డబ్బులు ఎక్కువ అనిపించినా కూడా అది వేరే విషయం. చూడండి టక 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 వేసేస్తున్నారు. చాలా ఇదిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. హోటల్లో మాత్రం ప్రతి హోటల్లో ఉంటాయి. చక్కగా అక్కడ తీసుకున్న తర్వాత ఏం చేశారు అంటే కనుక మమ్మల్ని అక్కడి నుంచి మళ్ళీ 7-Eleven షాప్కి తీసుకెళ్ళారు. ఏమండి, మనం సన్సెట్కి వెళ్ళామంటే 2-3 గంటలు అక్కడ ఉంటాం కాబట్టి ఏదో ఒకటి తీసుకెళ్ళాలి కదా. ఆ 7-Eleven షాప్లో చూడండి ఆ ప్రైస్లు ఎలా ఉన్నాయో. నేను వీలున్నప్పుడల్లా కూడా ఈ 7-Eleven షాపుల గురించి మీకు చెప్తానే ఉంటాను. ఎందుకు చెప్తాను అంటే కనుక ఆ ప్రైస్ గురించి మీకు తెలవాలి. మీరు బయట ఎక్కడైనా కొనుక్కునేటప్పుడు మీకు అర్థం అవ్వాలన్నమాట. చూడండి ఇక్కడికే అసలు నా వల్ల కాలేదన్నమాట. ఒక్కొక్కటి 15 బాతులు, 20 బాతులు, 25 బాతులు. చూడండి అది 26 బాతులు అంటే 80 రూపాయలు. శుభ్రంగా అక్కడ ఆపారు. ఆ కొనుక్కునే వాళ్ళందరూ బీర్లు కొనుక్కున్నారు. నేనైతే మొహమాటం లేకుండా చెప్తున్నానండి, నాకు బీర్ అలవాటు ఉంది. చక్కగా బీరు తీస్తున్నాను నేను, ఒకటే తీస్తున్నానండి బీరు, ఎక్కువ తాగకూడదని. చూడండి అది ప్రైవేట్ బీచ్ అండి అది. అంటే హోటల్ వాళ్ళకి కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కదా, వాళ్ళ వరకే తీసుకెళ్తారు అక్కడ. చాలా అద్భుతమైన ప్లేసు, చక్కగా మీరు చూడండి. మీరు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కనుక మీరు ఒక్క నిమిషం మీరు అది చూడండి, ఆ ప్రకృతిని అదంతా ఎంజాయ్ చేయండి. నేను మళ్ళీ లాస్ట్లో వచ్చి మీకు విషయం చెప్తాను.
చూడండి చక్కగా దిగిపోతున్నారు సూర్యుడు. సన్సెట్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలా అక్కడ ఉండి చక్కగా స్నాక్ తీసుకునే వాళ్ళు స్నాక్ తీసుకున్నారు, బీర్లు తాగేవాళ్ళు బీర్లు తాగారు, చక్కగా అంత గ్రూపుగా అన్నమాట. ఈ టిక్ టాక్ వాళ్ళే హోటల్ నుంచి పికప్ చేస్తున్నారు, వాళ్ళే తీసుకొచ్చారు. జస్ట్ చెప్పే కదా 200 baht. నాకైతే ఆ వీలు తిప్పేటప్పుడు ఫ్రీగా వచ్చింది, నాకు అది ఫ్రీగా వచ్చినట్టే. చక్కగా ఏంటంటే ఇలాగ వస్తుంది. అట్లాగేంటంటే కనుక మీరు అలాగే ఏంటంటే కనుక అండి ఇక రిటర్న్ వచ్చేస్తున్నాం మేము. ఇక్కడ ఏం చేస్తారంటే మన నైట్ food కావాలి కదా, నైట్ food కావాల్సినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఆ దగ్గరలో మీరు ఏమన్నా కనుక చాలా రెస్టారెంట్స్ ఉంటాయండి. ఎక్కువగా మీరు ఏంటంటే రైస్, మనం రైస్ లేకపోతే ఉండలేము. కాస్త ఏంటంటే ఇప్పుడు నాన్ వెజ్ తినేవాళ్ళు అనుకోండి, చికెన్ రైసు లేకపోతే ఫిష్ రైసు ఇలాంటివి తీసుకోండి. ఈ బయట మీరు తిన్నారంటే 200 baht 300 baht ఉంటుందండి, దాదాపు 1000 రూపాయలు ఒక్కళ్ళకి. మీరు ఆలోచించాలి కదా, మనం కూడా ఇద్దరం వెళ్ళామనుకోండి, మన డబ్బుల్లో రోజుకి 5,000 5-6 వేలు food అంటే చాలా కష్టం. అందుకని ఏంటంటే అక్కడ కూడా ఏంటంటే మనకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. ఈ దగ్గరలో మీరు చూసినారనుకోండి, నేను పటాంగ్ బీచ్ దగ్గర నేను చూపిస్తానండి రెస్టారెంట్, 49 రూపాయలు, 49 baht అనమాట. మంచి రైస్ తోటి చక్కగా చికెన్ రైస్ తోటి ఇచ్చాడు, చాలా అద్భుతంగా ఉంది. ఇట్లాంటి బోర్డులు ఉంటాయి, మీరు వెళ్ళేటప్పుడు ఒకసారి మధ్యలో గమనిస్తూ చూడండి. చూసారనుకోండి మీకున్న అన్ని రోజుల పూట కూడా, అన్ని రోజులు కూడా ఏంటంటే మీకు food గురించి పెద్ద ఇబ్బంది ఉండదు, ప్లస్ హ్యాపీగా ఉంటుంది. దీంట్లో టమాటా కెచప్ వేస్తున్నారు అనుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, మన food మిస్ అయ్యే ఫీలింగ్ ఏ ఉండదు. కానీ మీరు phuket అంటే థాయిలాండ్ వెళ్ళినప్పుడు ఏం చేస్తారు అంటే కనుక సాధ్యమైనంత వరకు ఫిష్ లేదా చికెన్, మటన్ జోలికి వెళ్ళకుండా ఉంటే బెటర్. శుభ్రంగా నైట్ పక్కనేనండి రూమ్కి వచ్చేసాను. చూడండి ఇంకా హోటల్లో రకరకాల గేమ్స్ రకరకాల అన్నీ కూడా ఉంటాయి. చక్కగా ఆ రోజు రెస్ట్ తీస్తున్నాను. నెక్స్ట్ పిప్పి ఐలాండ్కి వెళ్దాము, అద్భుతంగా ఉంటుంది ఆ వీడియో. నెక్స్ట్ వచ్చే వీడియో అదండి, ఓకేనా?